మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
ఓం స్వామియే శరణమయ్యప్ప. ఇచ్చడికి విచ్చేసినటువంటి అయ్యప్ప స్వామి కమిటీ మెంబర్లకు మరియు అమృతేశ్వర స్వామి కమిటీ మెంబర్లకు, ఈ విలేకరులందరికీ మా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టడం జరిగిందంటే, మండల పూజా కార్యక్రమాలు పదహారవ తారీఖు నవంబర్ నుంచి మొదలవుతున్నాయి. దాని గురించి మేము కొద్దిగా వివరంగా చెప్పేదానికని చెప్పి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటిగా ఈ దేవాలయం కట్టి ముప్పై మూడు సంవత్సరాలు అయింది. ఇంతవరకు కూడా మండల పూజ కార్యక్రమాలు దిగ్విజయంగా నెరవేరుస్తూ వచ్చినాము. ఈ సంవత్సరం కూడా పదహారు నుంచి డిసెంబర్ ఇరవై ఆరు వరకు కార్యక్రమాలు ఉంటాయి. ఆ కార్యక్రమాల్లో మొట్టమొదటిగా ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు మహాగణపతి హోమము, ఉదయం నాలుగు ముప్పై గంటలకు అభిషేకము, ఉదయం ఐదు ముప్పై గంటలకు సర్వదర్శనము, ఉదయం ఐదు నలభై గంటల నుండి అయ్యప్ప స్వామి మాలాధారణ, ఉదయం ఏడు గంటలకు రథోత్సవము సిరివెల్ల, ఉదయం ఎనిమిది గంటలకు మహానైవేద్యము, తొమ్మిది గంటలకు నవ కలశ స్థాపన, తొమ్మిది నలభై ఐదుకు అభిషేకము, పది గంటలకు మధ్యాహ్నం భిక్షదాతలకు పూజ, పది ముప్పైకి ధర్మశాస్త్ర హోమం, పన్నెండు గంటలకు మహా పూర్ణాహుతి, పన్నెండు గంటలకు మధ్యాహ్నము భిక్షదాతలకు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతేకాకుండా పోయిన సంవత్సరము మధ్యాహ్నం నుంచి మొదలు పెట్టడం జరిగింది భోజనాలు స్వాములకు. ఇందులో అయ్యప్ప స్వాములే కాదు, వెంకటేశ్వర స్వామి మాల వేసుకునే, కనకదుర్గమ్మ మాల వేసుకునే, శివమాల వేసుకునే అందరికి కూడా ఈడ రోజు మధ్యాహ్నము భిక్ష పెట్టబడును.
అంతేకాకుండా ప్రతి దినము ఈ నలభై ఒక్క రోజుల కార్యక్రమాల్లో రాత్రి కూడా స్వాములందరికీ కూడా భిక్ష పెట్టడం జరుగుతుంది. కనీసము ఒక రోజు మధ్యాహ్నానికి వచ్చేసి మా ఎస్టిమేషన్ పదహారు నుంచి పద్దెనిమిది వందల మంది స్వాములకు మేము ఏర్పాటు చేస్తా ఉన్నాము. అలాగే రాత్రికి కూడా పదహైదు వందల నుంచి పదహారు వందల మందికి. పోతే ముప్పై తారీఖు ఈ నెల లక్షార్చన కార్యక్రమం ఉంది. ఈ లక్షార్చన కార్యక్రమంలో ప్రతి సంవత్సరము మేము ముప్పై నుంచి ముప్పై ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం చేస్తాము. అన్నదాన కార్యక్రమం చేస్తాము. ఇందులో సాములు, భక్తులు అందరూ కూడా పాల్గొంటారు. సాయంత్రము సాయంత్రం పూట పూజా కార్యక్రమాలు వచ్చేసి నాలుగు ముప్పై సర్వదర్శనము, సాయంత్రం ఐదు గంటలకు మహాపడి పూజ, సాయంత్రం ఆరు ముప్పైకి రథోత్సవము, సాయంత్రం ఏడు నలభై ఐదుకి రాత్రి భిక్షదాతలకు భోజనము. కాబట్టి ఈ లక్షార్చన కార్యక్రమంలో పాల్గొనే స్వాములందరూ కూడా ఎంతో ఉదార స్వభావంతో ఈ నలభై ఒక్క రోజుల కార్యక్రమాలకు కూడా ప్రొద్దుటూరు నుంచే కాకుండా జిల్లా లెవెల్లో కూడా ఎంతో భారీ విరాళాలు ఇవ్వడం జరిగింది. మేము ఊహించని రకంగా విరాళాలు ఇస్తున్నారు ప్రజలు. అన్నదాన కార్యక్రమం మీరు బాగా పెడుతున్నారు, ఇంకా పెట్టండి పెట్టండి మేము ఇస్తామని. ఇది మాకు ఎంతో సంతోషదగ్గ విషయము. అంతేకాకుండా ఈ సంవత్సరం ఒక దాత మాకు ఆర్ఓ వాటర్ కూడా మాకు డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం నుంచి మేము భక్తులందరికీ కూడా ఆర్ఓ వాటరే సప్లై చేస్తున్నాము. అంతేకాకుండా మేము వేసిన పందిరికి కొందరు దాతలు కూడా మేము సహాయం చేస్తామని చెప్పి ముందుకు రావడం జరిగింది. అంతేకాకుండా మాకు సహకరించినటువంటి ప్రతి ప్రతి దాతలకు కూడా మా అయ్యప్ప అయ్యప్ప స్వామి కమిటీ తరఫున మేము అందరికి కూడా అయ్యప్ప ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకొనుచున్నాము. అంతేకాకుండా అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా ఈ మధ్యాహ్నం భిక్షా కార్యక్రమంలో, రాత్రి భిక్షా కార్యక్రమంలో, లక్షార్చన కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ప్రొద్దుటూరు కడప ప్రజలు, కడప జిల్లా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము. గ్రామోత్సవం వచ్చేసి డిసెంబర్ పన్నెండవ తారీఖు ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా గ్రామోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఈ సంవత్సరం కూడా ఇక్కడి నుంచి బయలుదేరి అమ్మార్సల దగ్గర నుంచి అన్ని మేళాలు, బ్యాండ్లు, ఊరేగింపు జరుపుతాము. అందులో కూడా అయ్యప్ప భక్తులు ప్రజలందరూ కూడా సహకరించి, మహిళలు ముఖ్యంగా దీపాలు పట్టుకొని వేల మంది మహిళలు వస్తారు. వారందరికీ కూడా మా ఆహ్వానిస్తున్నాం మేము. కాబట్టి దాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.